ప్రధానమంత్రి గారిని పట్టుకొని మెదడు లేదని చెప్పి అనొచ్చా అండి? దరిద్రుడని అనొచ్చా? అచ్చదరిద్రుడని అనొచ్చా? దద్దమ్మని అనొచ్చా? ఏం తెలుసు అనొచ్చా? ఇవేనా? వారే చెప్పింది కదా, ముండా గిండా అని మాట్లాడతారండి ఎవరన్నా? సంస్కారం ఉందా? తెలంగాణ భాష సంస్కారం ఇది కాదు. అప్పుడు కూడా ఇట్లా ఎవరు మాట్లాడలే. మరి ఈయన అక్కడక్కడైనా ఎమోషనల్గా రెచ్చగొట్టడానికి మాట్లాడుకోవచ్చు, కానీ తెలంగాణ సాంప్రదాయం కానీ, తెలంగాణ సంస్కృతి కానీ, తెలంగాణ భాష కానీ చాలా గౌరవప్రదంగా గొప్పగా ఉంటుంది తప్ప కేసీఆర్ గారి భాష, కేసీఆర్ గారి సంస్కారం తెలంగాణ సంస్కారం కాదు అది. ఇలా వాళ్ళే సిగ్గుపడుతున్నారని చెప్తున్నారు కదా. వారి భాషకు ఆ భాష మాట్లాడితే ఇంటర్నెట్ ఇట్లా మాట్లాడుతున్నట్టున్నది, కానీ ఎక్కడ కూడా తెలంగాణ భాష అది కాదు.
ఆయన వరకే మాట్లాడుతున్నారు.
వారిని అడుగుండి అది ఎందుకు మాట్లాడుతున్నారో వారు చెప్తారు. వారు ఎక్కడ ఇన్స్పైర్ అయ్యారో కేసీఆర్ గారిని చూసి.